Anantapuram జిల్లా గుత్తి మండల టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు కరటికొండ సూరి ఆధ్వర్యంలో శనివారం గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు మరియు అనంతపురం జిల్లా టీడీపీ అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్ని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఆశిస్తున్నట్లు తన బయోడేటాను వారికి సమర్పించారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవికి తనకు ఇవ్వాల్సిందిగా కోరడమైందని ఈ సందర్భంగా మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు కరటికొండ సూరి వారికి విన్నవించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా టీడీపీ పార్టీలో కీలకంగా పనిచేస్తూ టీడీపీ పార్టీలోని కార్యకర్తలకు చేదోడు వాదోడుగా ఉంటూ ఏ పదవులు ఆశించకుండా పనిచేయడం జరిగిందని, నా కష్టాన్ని మరియు నా అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని గుత్తి మండల మార్కెట్ చైర్మన్ పదవి తనకు కేటాయించాలని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల నాయకులు, తెలుగు యువత మండల అధ్యక్షులు సుధాకర్ నాయుడు, సర్పంచ్ భరత్, బేతాపల్లి ఎంపీటీసీ ధనుంజయ, మాజీ సర్పంచ్ కృష్ణారావు, మాజీ పట్టణ అధ్యక్షులు నరేంద్ర చౌదరి, కరటికొండ టీడీపీ నాయకులు ప్రభాకర్ నాయుడు, లాయర్ మల్లికార్జున, గుత్తి 15వ వార్డు ఇన్ఛార్జ్ జయ్యన్న, వైటి చెరువు సత్య, గుత్తి RSSC colony TDP incharge Nagaraju, Ramaraju, Chandra, Pratap Naidu, Narendra, Venkataprasad, Shiva, Veeranji, Giriprasad Naidu, Brahmanapalli చిన్న పెద్దారెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.